హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను అరకులో ఉన్న చాపరాయి చూడటానికి అయితే వెళ్తున్నాను. ప్రస్తుతం అయితే నేను అరకులో ఉన్నాను. ఇప్పుడు బస్సు బస్సు వస్తే బస్సు, బస్సు లేకపోతే ఆటోలో అయితే వెళ్ళిపోదాం. దేంట్లో అయినా ఇరవై రూపాయలు పడుతుంది మనకు. ఇదిగో చూపిస్తాను మీకు అరకు. ఇదే అరకు అనమాట, చూడండి.
నేనైతే అరకు నుంచి ఆటోలో అయితే వెళ్ళిపోయాను. వెళ్తున్నప్పుడు చూడండి, సీన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది.
మనము చాపరాయి దగ్గర ఉన్నాం. ఇదిగో చూడండి బోర్డు. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం మనము. చూడండి, టూరిస్టులు అయితే చాలా మంది వచ్చున్నారు ఇక్కడ. చాలా బళ్ళు ఉన్నాయి ఇవతల వైపు, తర్వాత ఇవతల కూడా ఉన్నాయి. లోపలికి వెళ్ళిపోదాం మనం ఇప్పుడు. చాపరాయి దగ్గరికి వస్తాము. ఇక్కడ చూడండి, పక్కన అయితే చాలా షాపులు ఉన్నాయి. ఇదిగో ఈ పక్కన లెఫ్ట్ సైడ్ ఇదిగో ఇదే మనకు చాపరాయి ఆర్చ్ చూడండి. ఇప్పుడైతే టికెట్ తీసుకుని లోపల అయితే వెళ్ళిపోదాం. ఇదైతే టికెట్ కౌంటర్. అడల్ట్స్కి అయితే ఫిఫ్టీ, చిల్డ్రన్స్ థర్టీ ఉంది. ఇదిగో ఇది ఓపెనింగ్ మనకు చూడండి, ఇక్కడ ఎయిట్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారు. క్లోజ్ టైం వచ్చేసి ఫైవ్ థర్టీ. ఇదిగో టికెట్ తీసుకుని అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు లోపలికి. అయితే తీసుకున్నాం, ఇదిగో లోపలికి వెళ్ళిపోదాం.
బాబాయ్ రవీంద్రనియా సురేంద్రనియా హెల్మెట్లు ఇచ్చేస్తామని అటు వెళ్ళిపోయారు కదా మీ వాళ్ళు.
ఇదిగో లోపలికి అయితే వస్తాం మనము. చూడండి, లోపలైతే చాలా బాగుంది. ఇదిగో ఇది రైట్ సైడ్ అనమాట. ఇది మనకు ఐటీడీఏ పాడేరు వాళ్ళు అయితే దీన్ని నడిపిస్తున్నారు. ఇదిగో అక్కడ కనిపిస్తుంది కదా లొకేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి రైట్ సైడ్, తర్వాత ఇవతల వచ్చేసి లెఫ్ట్ సైడ్ అనమాట. ఇది చూడండి, గార్డెన్ అయితే చాలా బాగుంది.
సో పగోడా గార్డెన్ అంటారు అనమాట దీన్ని. చూడండి, ఇప్పుడైతే ఆ పైనకి వెళ్ళి మీకు వ్యూ చూపిస్తాను. మీకు గార్డెన్ పక్క నుంచి అయితే వ్యూ చూపిస్తాను మీకు. పైనుంచి వ్యూ పాయింట్ ఉంది ఇక్కడ చూడండి, వ్యూ చాలా బాగుంది, మొత్తం చూడొచ్చు. మళ్ళీ పైనుంచి అయితే ఆ కిందకి వెళ్తున్నాను. అక్కడ దింస ఆడుతున్నారు, దింస చూపిస్తాను మీకు. ఇప్పుడు అయితే ట్రెడిషనల్గా రెడీ అవ్వడానికి కొందరైతే మన పెట్టి ఉన్నారు ఇక్కడ, చూస్తున్నారు కదా వెనకాల. అక్కడైతే ట్రెడిషనల్గా రెడీ అవ్వచ్చు, డబ్బులు కొద్దిగా చార్జ్ చేస్తారు అక్కడ. సైడ్లో గంగామాత ముత్యాల స్వరూపి దేవి టెంపుల్ అయితే ఉంది చూడండి, చాలా బాగుంది. ఇక్కడైతే దింస ఆడుతున్నారు, చూపిస్తాను మీకు దింస, ట్రైబల్ దింస అనమాట. వీడియో చూపిస్తాను చూడండి.
ట్రెడిషనల్గా రెడీ చేసే వాళ్ళకి ఇవతల వైపు రెడీ చేస్తున్నారు. చాలామంది రెడీ అవుతున్నారా. ఇప్పుడైతే ఆ గడ్డ దగ్గర వెళ్దాము, మరి ముందుకు వెళ్దాం. చాలామంది ఇక్కడ గడ్డ దగ్గర అయితే ఆడుకుంటున్నారు. ఇక్కడ వచ్చినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా నడవండి, చూసుకొని. రాయలు చాలా జారుగా ఉంటాయి. కొందరైతే ఇదిగో ఫోటో షూట్లు చేస్తున్నారు రెడీ అయిన వాళ్ళు. చాపరాయిలో మెయిన్ అయితే ఇదిగో ఇక్కడే అనమాట. దీన్ని చాపరాయి అంటారు. ఎక్కువ మంది ఇక్కడ ఆడుకుంటుంటారు. నేనైతే చాపరాయి చూసి మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాను, ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.